నివేదికలోనే ఇది చెల్లుబాటు కాదు, చట్టపరంగా పనికిరాదు, న్యాయపరంగా పనికిరాదు, ఇది మా అబ్జర్వేషన్ మాత్రమే.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకోటి మేం శాంపిల్ తీయలేదు, మా దగ్గరికి తెచ్చింది వాడాం.
హ్మ్.
ఇంకా అసలు కేసు ఏం నిలుస్తుంది అక్కడ?
హ్మ్. అంతేగా. హ్మ్.
సింపుల్ లాజిక్ అక్కడ.
హ్మ్.
అది బొచ్చుకుని కోర్టుకు వెళ్తే ఖతం.
హ్మ్.
అక్కడ మనం ఒక గేమ్ నడపోయి దాన్ని మళ్ళీ కవర్ చేయడానికి మళ్ళీ అధికార ప్రతినిధులు వచ్చి లేదు లేదు అక్కడ ట్యాంకర్ లేట్ అయింది, లేకపోతే ఇంత చీప్గా ఎవడన్నా కొంటాడు, ఎవడు కొనమన్నాడు? ఇప్పుడు అంతకంటే ఎక్కువ కొనుంటే నువ్వు 1000 రూపాయలకి నువ్వెందుకు కొంటలే?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 1800 రూపాయలకి వాళ్ళకి కూడా కైంకర్యాలకు సంబంధించినటువంటి నెయ్యిని రాజస్థాన్కి సంబంధించినటువంటి ఆశ్రమం నుంచి కొంటున్నారు.
అదే కదా! హ్మ్. హ్మ్. అవును.
మరి అక్కడ దానికి కొంటున్నప్పుడు 1800, దీనికి కూడా 1800 పెట్టి కొనొచ్చుగా, నువ్వు ఎందుకు కొంటలా?
హ్మ్. అవును.
దీనికి వాళ్ళు 450కి ఎందుకు కొంటున్నావు?
హ్మ్.
లేదు హెరిటేజ్ వాళ్ళు 550కి ఎందుకు అమ్ముతున్నారు?
అవును.
లేదా ఇంకొకళ్ళు 600 రూపాయలకి ఎందుకు అమ్ముతున్నారు?
హ్మ్.
ఇవాళ మిగతా గుళ్ళల్లో 1000 రూపాయలు పెట్టి కొంటున్నావు నువ్వు.
హ్మ్.
అంటే తక్కువ కొంటే నాణ్యత రహితమని నువ్వెట్ట చెప్తావు? తిరుమలకు సంబంధించి తక్కువకి ఇవ్వచ్చు వెంకటేశ్వర స్వామి కోసం అని చెప్పేసి, లేదు వాళ్ళ దగ్గర లేదు, నువ్వు ఎందుకు వెరిఫై చెయ్యవు?
హ్మ్. అవును. హ్మ్. అవును.
అది ఇది ఒక సిస్టంలో ప్రాసెస్లో నడవాల్సిందాన్ని మొత్తం రాజకీయం వైపుకి తీసుకెళ్ళిపోయారు సిట్ ద్వారా.
హ్మ్. దాదాపు ఒక 4 రోజులుగా, అదే నెల పూర్తి కాదేమో, ఒక 20-25 రోజులుగా ఇది నడుస్తోంది. లడ్డూ వ్యవహారం. సడన్గా ఇప్పుడు తెర మీదకి తీసుకురావడం, దీన్ని ఎంత హడావుడి చేయడం. కానీ ఇప్పుడు చూస్తుంటే టీడీపీ కాస్తంత సైలెంట్ అయ్యింది అన్నట్టు, అంటే సుప్రీంకి వెళ్ళిన తర్వాత కాస్తంత సైలెంట్ అయ్యింది అన్నట్టుగా కనిపిస్తుంది.